జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు తన తాడేపల్లిగూడెంలో ఉన్నటువంటి హౌజ్లో మీటింగ్ ఏర్పాటు చేసి మండల సభ్యులే పోరాటం చేయాలి, ఇక ప్రతిపక్షం తరపు నుంచి మనకి ఎలాగో ప్రతిపక్షం ఇవ్వమంటే ఇవ్వట్లేదు, ప్రతిపక్షం ఇవ్వకుండా మనం ఏం మాట్లాడతాం, ప్రతిపక్ష హోదా ఇస్తే కొంచెం మైక్కి సమయం ఇస్తారు, కానీ ఇప్పుడు ఎమ్మెల్యేకి ఇచ్చే టైం మాట్లాడమంటే 2 నిమిషాలు 3 నిమిషాలు మనమేం మాట్లాడతాం, కాబట్టి మండల సభ్యులే మీరే పోరాటం చేయాలంటూ మండల సభ్యులకి ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేసి దిశానిర్దేశం చేశారు అసెంబ్లీలో మాట్లాడాల్సినటువంటి ప్రజా సమస్యల గురించి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇదే మండలిని ఆయన అధికారంలో ఉన్నప్పుడు బిల్లుల్ని అడ్డుకుంటుందంటూ దీన్ని రద్దు చేయాలని అప్పుడు ప్రతిపాదించారు. తర్వాత వ్యతిరేకత ఎక్కువ అవడం వల్ల ఆ రద్దుని ఆయన తర్వాత తీసుకున్నారులేండి, రద్దు చేయకుండా ఆ యొక్క నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ అదే మండలి కీలకం అంటున్నారు. ఇప్పుడు అదే నాయకులకి చాలా మందికి గిట్టడం లేదు. నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో విమర్శిస్తానని చెప్పకండి, చంద్రబాబు నాయుడు గారినైనా జగన్మోహన్ రెడ్డి గారినైనా నేను తప్పు చేస్తే ఎవరినైనా మాట్లాడతాను నా పరిధిలో. నేను ఏదో టీడీపీకో లేకపోతే ఇంకొకరికో ఇది కాదు, లేకపోతే వైసీపీకి ఇది కాదు. వైసీపీ యొక్క విధి విధానాలు నాకు నచ్చవు హిందుత్వ పరంగా, అంతే తప్ప పార్టీ పరంగా కొన్ని మంచి పనులు చేసింది చెబుతూనే ఉన్నాను నేను. మంచి పనులు చేసింది, అభివృద్ధి చేస్తుంది. కాకపోతే అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడాలంటున్నా. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు మండలిని రద్దు చేయాలనుకున్నారు, ఇప్పుడు మండలిని కీలకం అంటున్నారు. ఎందుకు? 11 సీట్లు వస్తే నష్టమేంటి? మీరు వెళ్ళి మాట్లాడొచ్చు కదా అసెంబ్లీలో. ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతేమి, మైక్ ఇవ్వలేదా ఇచ్చారనేది మీరు అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడితే తెలుస్తుంది. మీరు అసెంబ్లీకి వెళ్ళిన తర్వాత మైక్ ఇవ్వకపోతే అది మొత్తం లైవ్ టెలికాస్ట్ అవుతుంది కదా, జనాలకు తెలుస్తుంది కదా. మైక్ ఇవ్వకుండా ఏం మాట్లాడతారా అనేసి వాళ్ళని అడుగుతారు కదా. రేపు పొద్దున్న మీరు ప్రజాక్షేత్రంలోకి వచ్చినప్పుడు తప్పుకు దొరికేది వాళ్ళే. వాళ్ళని తప్పుకు దొరకడానికి అవకాశం వచ్చినప్పుడు మీరు ఆ అవకాశం వాళ్ళకి ఇవ్వడం లేదంటున్నాను నేను.